హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు శివానీ సిల్క్స్లో అయితే ఉన్నానండి. అరే మళ్ళీ శివానీ సిల్క్స్ నుంచి వీడియో ఏంటి అనుకుంటున్నారేమో, ఎందుకంటే లాస్ట్ టైం అంతా కూడా చివరి ఆఖరి సేల్ అని చెప్పేసి క్లియరెన్స్ సేల్ అని చెప్పేసి మనకు చెప్పారు. కాకపోతే మీ రెస్పాన్స్ వల్ల చాలామంది ఇక్కడ కలెక్షన్ అయితే మిస్ అయిపోయారంట. సో మళ్ళీ ఒకసారి మీ అందరి కోసం, అంటే ఇంతకుముందున్న కలెక్షనే కాకుండా లేటెస్ట్గా చూడండి ఎన్ని రకాల, అంటే బాక్సెస్ అండ్ మీన్స్ మొత్తం బేల్ బేల్ వచ్చేసింది అనమాట. లేటెస్ట్గా ఉన్నటువంటి వెరైటీస్ వచ్చాయి. ఇప్పుడు వీటిపైన ఈ కలెక్షన్ పైన మనకి ఆఫర్స్ ఇస్తారంట మన శివానీ సిల్క్స్ వాళ్ళు. అది కూడా ఇంకా గణేష్ చతుర్థి వస్తుంది, సో చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి మనకి. ఇంకా ఆఫర్స్ అంటే మామూలుగా ఉండవు కదా. మంచి కలెక్షన్ ఈసారి ఆఫర్లో తీసుకోవచ్చు. ఇలా మనకి సెమీ పట్టు దగ్గర నుంచి ప్యూర్ పట్టు వరకు అన్ని ఆఫర్లు ఉంటాయండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఈసారి చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. స్టోర్ వచ్చేసి కొత్తపేట నరసింహపురి కాలనీలో ఉంటుంది, విక్టోరియా మెట్రో స్టేషన్ ఆపోజిట్ లేన్లో అనమాట. సో ఇంకా ఫర్దర్గా ఎట్లాంటి డీటెయిల్స్ కావాలన్నా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. స్టార్ట్ చేద్దాం. అంటే ఈసారి ఎట్లా ఉన్నాయండి ఆఫర్స్, ఎట్లా ఉన్నాయి, మళ్ళీ ఈ వీక్ ఆఫర్స్ ఎందుకు కంటిన్యూ చేస్తారో మీ మాటలో చెప్పండి.
మేడం గారు, మీకు మెయిన్ మెయిన్ మన కస్టమర్స్ అందరికీ చాలా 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 thanks అండి. ఎందుకంటే మీరు ఇచ్చిన రెస్పాన్స్ చూస్తానండి, సూపర్ అంటే సూపర్, అంతలా ఇచ్చారు రెస్పాండ్. మన కస్టమర్స్కి పోయిన వారం చాలామంది డిసప్పాయింట్ అయ్యారు స్టాక్ లేక. కానీ ఈసారి మనం వాళ్ళు డిసప్పాయింట్ చేసే కొత్త స్టాక్ తీసుకురావాలి కదండి, అందుకని మొత్తం కొత్త స్టాక్ తీసుకొచ్చాను. అదే కొత్త స్టాక్తో మనం ఇచ్చే ఆఫర్ కూడా ఈసారి బయట మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అమ్మే శారీస్ని మనం ఎలాగైతే ఆఫర్లో ఇస్తామో ఈసారి కూడా అలాగే ఆఫర్లో జస్ట్ ఓన్లీ మనం ఇచ్చేది ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం ఈసారి.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఈ శారీస్.
ఎందుకంటే మన కస్టమర్ చాలామంది అడిగారు స్టాక్ అయిపోయింది ఏంటండి అని చెప్పి. చూడండి ఇది ఎంత లావెండర్ కలరు శారీ చూసారు కదా ఎంత బాగుందో,
అంటే లా సూపర్ ఉంది. లావెండర్కి మంచి గ్రీన్.
గ్రీన్ కలర్ది. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్ అన్నీ కూడా నేను జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నానండి. మనం లాస్ట్ టైం ఆన్లైన్లో చాలా రెస్పాండ్ అయ్యాం, అలాగే కొంతమందికి రెస్పాండ్ అవ్వలేదు వాళ్ళకి కూడా I'm really sorry. ఎందుకంటే షాప్ ఫుల్ క్రౌడ్ అయిపోయింది, దానివల్ల మేము మీకు ఐటమ్ అనేది ఆన్లైన్లో ఇవ్వలేకపోయాం. దానివల్ల ఈ వారం స్పెషల్గా ఆన్లైన్ కస్టమర్స్ కోసం అండ్ మన డైరెక్ట్ స్టోర్కి వచ్చే కస్టమర్స్ కోసం ఈ వెరైటీస్ అన్నీ తీసుకొచ్చాం. లాస్ట్ టైం ఈ వెరైటీ వేయలే, ఈ వారం కొత్తగా తీసుకొచ్చే స్టాక్ అండి ఇది. చూడండి, ఎందుకంటే వాళ్ళని డిసప్పాయింట్ చేసినందుకు స్పెషల్ స్టాక్ ఇస్తున్నాను అనమాట.
అది కథ, అది విషయం.
అది మేడం
ఎందుకంటే లాస్ట్ టైమే ఇంకా సేల్ లాస్ట్ అని చెప్పారు. కాకపోతే మళ్ళీ మీ అందరి కోసం చాలా మంది అడిగారు.
చాలా మంది అడిగారు మేడం, వచ్చి వేళ కూడా చాలా మంది డిసప్పాయింట్ అయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. చాలా మంది అడిగి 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 లేవు. దానికోసం అని చెప్పి ఈ వారం నేను మంచి స్టాక్ తీసుకురావాలి కదా.
ఇది బాగుంది.
చూడండి, పట్టు డిజైన్లో ఉండే శారీస్ ఇవన్నీ ఫ్యాన్సీ పట్టు అండి. ఇప్పుడు అందరూ వినాయక చవితి వస్తుంది కదా, వినాయక చవితికి అండ్ నెక్స్ట్ పెట్టుబడులకి అందరికీ కూడా బయట వెళ్ళి పదిహేను వందలు రెండేసి వేలు డబ్బులు పెట్టే కంటే మన శివాని సిల్క్స్కి వస్తే జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్కి తీసుకోవచ్చు ఈ శారీస్ అన్ని.
అవునవును అవునవును.
చూడండి, ఆల్ ఓవర్ డిజైనింగ్ ఎంత బాగుందో. ఇంత బాగుండే చీరలన్నీ కూడా నేను ఇచ్చేది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. చూడండి, వెరైటీస్ ఒక్కదాని మించి ఒకటి ఉంటాయి. అంటే అన్నీ మీకు వీడియోలో చూపించలేం కాబట్టి అన్నీ కూడా వేస్తాను చూడండి కొద్దిగా. ఇంకో ఏమిటంటే ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది, కానీ సోమవారం మంగళవారం చాలా కస్టమర్స్ క్రౌడ్ ఎక్కువ అయిపోయి ఆన్లైన్ కొద్దిగా స్లో అవుతుందండి. మ్యాక్సిమం ఆన్లైన్లో ఇవ్వడానికే ట్రై చేస్తున్నాం మేడం. బట్ ఏంటంటే మన క్రౌడ్ చూసారు కదా మీరు, లాస్ట్ టైం కూడా ఎంత క్రౌడ్ ఉందో, షాప్లో ప్లేస్ లేదు.
సో ఇట్లా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి
చూడండి ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా నేను జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాను మేడం. పోనీ ఒకటి రెండు పీసులు అంటారా, ఈసారి కూడా అంతే విధంగా ఫిఫ్టీన్ హండ్రెడ్ పీసెస్ తీసుకొచ్చా. చూడండి ఈ స్టాక్ అంతా చూడండి, ఈ స్టాక్ మొత్తం కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి మాత్రమే. చూడండి, ఎవరైనా తీసుకోవాలనుకుంటే మండే వచ్చేసేయండి. మండే ట్యూస్డే ఫుల్ క్రౌడ్ ఉంటుంది. అయినా మీకు స్టాక్ కావాలంటే కంపల్సరీ రావాల్సిందేనండి. చూడండి ఎన్ని పీసులు మా స్టాక్ చూస్తే ఒకటి రెండు కాదు, ఈ స్టాక్లన్నీ కూడా మన కస్టమర్స్కే. చూడండి ఒకటి రెండు కాదు,
ఇంకా ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేయాలి.
చాలా స్టాక్ తీసుకొచ్చామండి. ఒకటి రెండు అనుకుంటారేమో. చూడండి లావెండర్ కలర్స్, గ్రీన్ కలర్, పిస్తా కలర్, ఒక్కొక్క పీస్ కాదు చాలా పీస్ తీసుకొచ్చాం. ఒకటి రెండు పీస్ అనుకుంటారేమో.
బేల్స్ బేల్సే దిగిపోయాయి ఇక్కడ.
ఇవన్నీ కూడా చాలా, ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయండి. స్టోర్కి వద్దాం అనుకునే వాళ్ళు డైరెక్ట్ స్టోర్కి వచ్చేసి పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే ఆన్లైన్ ఫెసిలిటీ అనేది సోమవారం మంగళవారం కొద్దిగా లేట్ అవుతుంది, చెప్పలేము, కానీ మ్యాక్సిమం రెస్పాండ్ అవుతున్నాం మేడం. మేము ఎంత స్టాఫ్ని పెంచినా సరే ఆన్లైన్ అంటే last week three thousand messages వచ్చినాయి, three thousand messages వచ్చినాయి.
Three thousand.
ఒక్కొక్కరు twenty saris thirty saris purchase చేసిన వాళ్ళు కూడా శారీస్ లేవు. అప్పటికే ఆన్లైన్ చాలామందికి ఇచ్చాం. ఈసారి ఆన్లైన్ అందరికీ కూడా మ్యాక్సిమం ఇవ్వాల్సిన అందరికీ ఇస్తాము. ఇవ్వలేని వాళ్ళకి బుధవారం గురువారాల్లో వాళ్ళకి సప్లై అయితే చేస్తామండి.
Yeah next చూద్దామండి.
అలా చూశారు కదా, ఇప్పుడు దాకా అందరూ మన క్లియరెన్స్ సేల్ ఓల్డ్ స్టాక్ ఇచ్చారు ఓల్డ్ స్టాక్ ఇచ్చారు అన్నారు. కానీ మన శివాని సిల్క్లో కొత్త స్టాక్ ఇస్తే మామూలుగా ఉండదు. ఈసారి కూడా అంతే మామూలుగా లేకుండానే స్పెషల్గా తీసుకొచ్చాను ఐటమ్ని. చూడండి ఈ శారీ కాస్ట్ చూడండి, యాక్చువల్ ప్రైస్ త్రీ థౌజండ్, కానీ మన శివాని సిల్క్ కస్టమర్కి నేను ఇచ్చే ప్రైస్ ఎంతో తెలుసా మేడం? జస్ట్ థర్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నా, Thirteen హండ్రెడ్కే ఇస్తున్నా.
Thirteen hundred rupees.
ఇంత బ్యూటిఫుల్ శారీస్ థర్టీన్ హండ్రెడ్ కంటే ఇప్పుడే తీసుకెళ్తారు అన్నమాట మన కస్టమర్స్. చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్ స్టాక్ ఇస్తున్నా, అది కూడా ఫ్రెష్ స్టాక్ మీద ఆఫర్ ఇస్తున్నా.
So అలా తీసుకోవాలి కూడా.
చూడండి, ఒక్కొక్కటి అంటే మన దగ్గర ఎన్ని ఒక్కొక్కటి వచ్చేసరికి చాలా ఐటమ్ తీసుకొచ్చామండి. ఒక్కొక్కటి థౌజండ్ పీసెస్ ఉన్నాయి, ఇంకా వస్తున్నాయి. మండే కూడా చాలా స్టాక్ వస్తుంది మనకి.
ఓకే,
అందుకని ఇవన్నీ కూడా మనం జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే. చూడండి, ఓన్లీ థర్టీన్ హండ్రెడ్.
thirteen hundred రూపీస్లో అండి ఈ చీరలు.
చూడండి, అది కూడా ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తున్నా. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా మనం మార్కెట్లో two thousand five hundred, three thousand mustard చూడ అమ్ముతారు. అలా ఉండే శారీస్ అన్నీ కూడా నేను జస్ట్ మనకి ఇచ్చేది. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
బాగుందో.
మనం ఇచ్చే ప్రైస్ థర్టీన్ హండ్రెడ్. ఈ ప్రైస్కి మార్కెట్లో మీరు ఎవరు ఈ ప్రైస్ ఇవ్వలేరు అనమాట. అలా ఇస్తున్నాను నేను ప్రైజెస్. చూడండి,
థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయండి చీరలు అయితే.
ఈ శారీ చూడండి, లైట్ లావెండర్ కలర్కి డార్క్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది చీర అయితే.
అది కూడా అది మీడియం చిన్న బార్డర్ లా వచ్చింది.
చిన్న షార్ట్ బార్డర్, అందరూ లాంగ్ బార్డర్ అడుగుతున్నారు కదా, షార్ట్ బార్డర్ కూడా చాలా మంది అడిగారు. వాళ్ళ కోసం కూడా ఈసారి స్పెషల్గా వచ్చింది ఐటమ్ అయితే కనుక. చూడండి, అందరూ లావెండర్ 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 అని అడుగుతారు.
అడిగారు కదా,
మన శివాని సిల్క్స్లో లావెండర్ లేకుండా మన శివాని సిల్క్స్ మనం అసలు ఆ వీడియో రిలీజ్ అవ్వదు.
అదే
చూడండి ఎంత బాగుందో, డిజైన్ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారు కదా.
సెల్ఫ్లో వచ్చాయి, కాంట్రాస్ట్లో కూడా వచ్చాయి కదా.
ఇలా సెల్ఫ్లో వచ్చింది,
మిగతా మోడల్స్ అన్నీ.
సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో కూడా ఉన్నాయండి. చూడండి, ఈ శారీ మనకి ఇచ్చేది ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. చూడండి, ఇది చూడండి పిస్తా కలర్, ఎక్సలెంట్ కలర్. ఇలా ఉండే శారీస్ అన్ని కూడా మనం జస్ట్ మనం ఇచ్చే మన శివాని సిల్క్ కస్టమర్ జస్ట్ థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నా. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి, ఎందుకంటే మనం ఇచ్చే చాలా రీజనబుల్ ప్రైస్ మేడం.
ఓకే, చాలా ఉందండి వీటిల్లో కూడా. ఇక్కడ కనిపించేదంతా.
చూసారు కదా స్టాకు, ఇవన్నీ కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి స్పెషల్గా తీసుకొచ్చిన ఐటమ్ అండి. అంతా ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తున్న ఆఫర్ అనమాట. ఈ స్టాక్ మిస్ అవ్వకుండా డైరెక్ట్గా వచ్చేయండి, మీకు ఎన్ని కావాలితే అన్ని పీసులు తీసుకోవచ్చు. చూడండి, ఇలా ఉండే వెరైటీస్ అన్నీ కూడా మనం జస్ట్ థర్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం అనమాట. చూడండి, ఆరెంజ్ ఆరెంజ్ అందరూ ఆరెంజ్ బ్రైడల్లో ఉండే డిజైన్స్ అన్నీ కూడా మన చిన్న చిన్న లో కాస్ట్లో కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్లో తీసుకొచ్చేసాం అనమాట. ఇంకోండి, ఇది శారీ చూడండి, చూడండి గోల్డ్కి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారు కదా శారీ.
గోల్డ్కి పింక్ మెజంతా.
ఇది ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీ నేను జస్ట్ మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ థర్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నా.
అసలు ఎంత బాగుందో చీర, ఒక్కసారి చూడండి.
చూసారు ఎంత బాగుందో శారీ అయితే,
అది థర్టీన్ హండ్రెడ్కి వస్తుందంట మళ్ళీ. ఓ
అది కూడా ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తున్న ఆఫర్.
ఈక్వల్ బోర్డర్, అసలు ఇది నమ్మరండి. మూడు వేలు నాలుగు వేల కంటే ఈజీగా అట్లా కొనేసేస్తారు.
మన శివాని సిల్క్ కస్టమర్కి మామూలుగా ఉండదు కదా మేడం ఆఫర్ అనేది. ఇది చూడండి ఎంత
మీరు అన్నమాట నిలబెట్టుకున్నారు.
మేము
నేనేమో కొత్తగా తెప్పించారంటే ఏం తెప్పించారో లే అనుకున్నాను, కానీ ఒక్కొక్క చీర చూస్తుంటే అర్థమవుతుంది.
చూడండి ఎంత బ్యూటిఫుల్ నెమళ్ళు వచ్చి ఎంత బ్రైడల్ ఇస్తాయి ఈ డిజైనింగ్ మనం. బట్ అట్లాంటిది మన కస్టమర్స్కి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే థర్టీన్ హండ్రెడ్లోనే ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఇస్తున్నాను అనమాట. పోనీ ఒకటి రెండు పీసులు తెచ్చానా అంటే కాదు, థౌజండ్ పీసెస్, ఒక్కొక్క దాంట్లో థౌజండ్ పీసెస్ ఉన్నాయి. మన మండే మన కస్టమర్స్కి ఫుల్ వినాయక చవితి స్పెషల్ ఆఫర్.
అవును
ఎందుకంటే మనకి వినాయకుడు మనకి చాలా ప్రీతమైన దేవుడు ఆయన.
అవును,
ఆయన లేకపోతే మనం అసలు రోజు గడవదు మనకి.
వినాయకుడి పూజ చేసే మనం ఏదైనా స్టార్ట్ చేస్తాం, ఏ పనైనా.
అంత ఆయన ఏం- ఆయన లేనిది మనకు రోజు స్టార్ట్ అవ్వదు కాబట్టి మన శివాని సిల్క్స్లో అంత మంచి ఆఫర్ కూడా ఇలాగే ఇస్తున్నాను అనమాట.
ఉమ్. నిజమే, అన్ని పండగల కంటే వినాయకుడికి పూజే మొదటిది కాబట్టి మనం ఈ పండక్కి తప్పకుండా ఆ.
చూడండి, అది కూడా ఏంటంటే మాకు ఇష్టమైన ప్రియతమైన దేవుడు ఆయన. ఇంక మా షాప్ ఉంది కదా, పందిరేసి చాలా గ్రాండ్గా చేస్తారు.
సో మ్హూ.
అందుకే మనం చూడండి ఇంత మంచి మంచి శారీస్ అన్నీ కూడా మన శివాని సిల్క్ కస్టమర్ ముందుగా లేడీస్ అందరికీ చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూసారు శారీస్.
ఉమ్.
ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఉమ్.
చూడండి, సెల్ఫ్లో వచ్చింది గ్రీన్ కలర్. ఈ స్టాక్ మిస్ అయితే, ఈ ప్రైజెస్లో మిస్ అయితే ఇంకా మరి ఎప్పుడు కూడా ఈ ప్రైజెస్ రావు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంత బ్యూటిఫుల్గా ఇస్తున్నా చూడండి.
అవును, ఎందుకంటే థర్టీన్ హండ్రెడ్లో
అందరూ ఓల్డ్ స్టాక్ మీద ఆఫర్ ఇచ్చారని ఇప్పుడు దాకా అన్నారు, నేను ఫ్రెష్ స్టాక్ మీద కూడా తీసుకొస్తాను చూడండి.
అర్థమవుతుంది కదండి. ఇప్పుడు థ్రెడ్స్ మన కళ్ళ ముందే ఓపెన్ చేసి ఆ ఫోల్డ్ ఇంకా అంత తెలుస్తుంది కదా మనమేమి.
చూడండి చూ- ఇవన్నీ కొత్త స్టాక్, కొత్త స్టాక్ మీద ఇస్తున్నా చూడండి. థ్రెడ్డింగ్లతో అలాగే ఇస్తున్నా. అంతే, ఇవన్నీ కూడా మనకి జస్ట్ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే. చూస్తారు కదా, చూడండి ఒక్కొక్కటి చూడండి.
ఫుల్ స్టాక్ అయితే ఉంది ప్రెసెంట్.
బాక్సులు కూడా ఇంకా ఇప్పలే చూడండి. శారీ చూడండి, ఇలా ఉండే బ్యూటిఫుల్ శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ మాత్రమే.
పదమూడు వందల రూపాయలకండి. షిప్పింగ్ అయితే షిప్పింగ్ చార్జెస్ అడిషన్.
కొత్త స్టాక్ ఇప్పుడు మనం జస్ట్ అది కూడా మనకి ఏంటంటే లక్కీగా ఇప్పుడే వచ్చింది, వీడియో టయానికి వచ్చింది. చూసారు కదా ఎంత బాగుందో
కానీ నేను కూడా అనుకున్నా లాస్ట్ టైం ఇంకా సేల్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా వేరే ఉంటది అనుకున్నా, బట్ వేరేనే ఉంది, కాకపోతే ఆఫర్స్ ఇచ్చారు, అది బాగుంది.
చూడండి. ఈ శారీ చూడండి, చూడండి ఎంత బాగుందో చూసారా.
ఉమ్. ఉమ్.
ఇలా ఉన్న శారీస్ శివాని సిల్క్స్కి వస్తే మనం జస్ట్ థర్టీన్ హండ్రెడ్కే తీసుకోవచ్చు.
ఉమ్.
ఆన్లైన్ సర్వీస్ కూడా ఎలా ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా.
ఓకే.
చూసారు కదా ఈ స్టాక్ అన్నీ కూడా ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మనం జస్ట్ శివాని సిల్క్ కస్టమర్స్కి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ అనమాట ఇవన్నీ కూడా.
ఉమ్.
చూడండి ఇవన్నీ థర్టీన్ హండ్రెడ్ అంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా ఇచ్చేస్తున్నా. చూడండి శారీస్ ఇదిగో పిస్తా కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
ఉమ్. అసలు పేస్టల్స్ కూడా.
ఇలా ఉన్న శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చే థర్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఉమ్. సో ఇంకొక లేటెస్ట్ వెరైటీ అండి, ఇంకా మన కళ్ళ ముందు ఓపెన్ చేస్తున్నారు, చూద్దాం ఒకసారి.
ఎవరైనా స్టాక్ గురించి ఎక్కడికి వెళ్ళాలి వెళ్ళాలని ఐడియా లేదనుకోండి, మన శివాని సిల్క్స్కి వస్తే మంచి సూపర్ ఐటమ్ ఇస్తాను అనమాట.
ఉమ్. మ్మ్.
చూడండి ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ థౌజండ్. మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఇచ్చే ప్రైస్ ఎంతో తెలుసా అండి?
చెప్పాలి మీరు.
శారీ నేను చెప్తా, శారీ చూసి రేట్ చెప్తా, మీరు ముందు చూడండి, మీరు రేట్ ఏంటో మీరు ఫిక్స్ చేద్దరు.
ఆహాహా.
కానీ కానీ మన వెయిటింగ్ చేయించకూడదు కదా మన కస్టమర్స్కి. చూడండి ఇంత బ్యూటిఫుల్గా ఉంది శారీ చూసారా.
ఎక్సలెంట్ ఉందండి.
ఈ శారీ మన కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నారండి.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో
అది ఈ వినాయక చవితి ఆఫర్ అని అన్- చెప్పొచ్చు. ఇంకా ఏముంది మనకి వచ్చే మంచి పండగ
వినాయక చవితి ఆఫర్ మేడం, వినాయకుడి స్పెషల్ ఆఫర్, మన Shivani silks bumper offer.
Bumper offer.
చూడండి ఎంత
ఎవరైతే అయ్యో మేము లాస్ట్ టైం తీసుకోలేకపోయాము అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఈసారి అస్సలు ఇంకా బాధపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మనకి ఇంత మంచి చీరలు వస్తున్నాయి, అది కూడా ఆఫర్స్ ఆఫర్సే.
చూడండి శారీస్ చూస్తే ఈ ఐదు వేలు ఆరు వేలు ఎటు తీసుకున్నారు వీళ్ళు, అదే ప్రైస్ ఇచ్చేస్తున్నారు అని చెప్పి నార్మల్గా అనుకుంటారేమో. కానీ ఇవన్నీ కూడా మనం స్పెషల్గా చూస్తే ఎంత చాలా స్మూత్ మెటీరియల్, మెటీరియల్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇంత బాగుండే మెటీరియల్ కూడా ఇంత బాగుండే మెటీరియల్ కూడా జస్ట్ నేను ఇచ్చేది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే
ఎంత సాఫ్ట్గా ఉందో క్లాత్ కూడా. నిజంగా మీరేదో ఇలా అన్నారు కానీ అది గాజుల నుంచి కూడా వచ్చేటట్టు ఉంది.
వచ్చేస్తుంది మేడం. మనం ఇచ్చే సాఫ్ట్ మెటీరియల్లో ఇస్తా, అది కూడా అందరిలాగా అన్ని మిక్స్ చేసే థ్రెడ్డింగ్ కాదు, మనది ప్యూర్ క్వాలిటీలో ఇస్తా. చూడండి ఈ శారీ చూడండి, లైన్స్ డిజైన్లు కూడా మారుస్తాం, ఒకే డిజైన్ ఇవ్వం, స్పెషల్ స్పెషల్ డిజైన్స్ వస్తాయి.
ఇది బాగుందండి లెహరియా ప్యాటర్న్ కలర్ కూడా.
బ్రైడల్ శారీస్కి వచ్చేది చూడండి, చూడండి ఈ ప్యాటర్న్ చూడండి, చూసారు కదా. ఇంత మంచి మంచి చీరలు తీసుకోవాలి అంటే మన శివాని సిల్క్స్కి వస్తే స్పెషల్ ఆఫర్లో జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే తీసుకోవచ్చు.
ఆఫ్ వైట్ కి గోల్డెన్ బార్డర్ ఇచ్చారు చూసారా, బాగుంది ఈ చీర కూడా.
నాలుగు
ఇప్పుడు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈ చీరలు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడే. బయట అందరూ కూడా దీన్ని three thousand four thousand sale చేస్తున్నారు. మనకి స్పెషల్ ఇవ్వాలి కాబట్టి మన కస్టమర్స్ అందరికి కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయి అన్ని సెల్ఫ్లు.
ఇప్పుడు ఇవన్నీ సెల్ఫ్ లోనే వచ్చినాయండి ఇప్పుడు.
ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితి దగ్గర చాలామంది కోలాటం ఇవన్నీ ఆడుతూ ఉంటారు అనమాట.
ఆ అట్లా ఏమైనా థీమ్?
యూనిఫామ్ కింద కావాలని కోరుకుంటారు.
అవునవును
వాళ్ళందరి కోసం ఇలా యూనిఫామ్ సెల్ఫ్ శారీస్ బడ్జెట్లో తీసుకొచ్చా, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
అవును.
అవి కూడా ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తున్నా. చూడండి సిల్వర్ శారీ ఎంత గ్రాండ్, ఎంతోమంది అడుగుతారు ఆ కలర్ని. ఇలా శారీస్ ఉండే శారీస్ అన్ని కూడా నేను జస్ట్ మనం ఇచ్చేది ఏంటంటే ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. చూడండి ఎంత బాగుందో. ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే దగ్గర ఉంటే కనుక డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయండి. ఒక్క పీసు బదులు మీరు వంద పీసులు బయటికి వెళ్తారు. అంత తక్కువ కాస్ట్, అంత బ్యూటిఫుల్ శారీస్.
అదే.
చూసారు కదా, ఇంకా స్టాక్ వస్తూనే ఉంటుంది. ఈ స్టాక్ మన కస్టమర్స్కి స్పెషల్గా థౌజండ్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే మండే ట్యూస్డేలోనే మ్యాక్సిమం స్టోర్కి విజిట్ చేయండి. ఎందుకంటే మనకు మండే ట్యూస్డేనే ఆల్మోస్ట్ స్టాక్ అంతా క్లియర్ అయిపోతుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే. చూసారు కదా, ఒక్కటి కాదు రెండు కాదు చాలా శారీస్ తెచ్చాం, కానీ అన్ని వీడియోలు వేయలేం కాబట్టి జస్ట్ ఒక ఫిఫ్టీ శారీస్ మాత్రం ఓపెన్ చేస్తున్నాను మీకు. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ చూసారా. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. చూడండి శారీస్ అయితే మాత్రం సూపర్. చూడండి శారీ చూడండి ఇంత బ్యూటిఫుల్గా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఇంకొక నెక్స్ట్ వెరైటీ అండి, ఇవి ఇంకా బాగున్నాయి. అసలు చూద్దాం ఒకసారి కలెక్షన్.
శారీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది మనకి ఫైవ్ థౌజండ్కి ఇస్తున్నామండి. అసలు దీని మీద మనం five percent ten percent discount ఇస్తాం రెగ్యులర్ డేస్లో.
అదే
బట్ అలాంటిది ఈ శారీస్ని మన కస్టమర్స్కి చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఓపెన్ చేస్తున్నాం శారీ చూడండి, చూసారు కదా ఎంత బాగుందో. ఎంత బ్యూటిఫుల్గా ఉండే శారీ నేను మన శివాని సిల్క్ కస్టమర్కి వినాయక చవితి స్పెషల్ ఆఫర్ కింద, అంటే బంపర్ ఆఫర్ కింద టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నాను madam.
Two one
Two thousand one hundred. Colour chart అయితే అదిరిపోయిందండి.
అంటే
ఇందులో ఒకటి కాదు రెండు కాదు థౌజండ్ పీసెస్ ఉన్నాయి ఇందులో. చూడండి కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంటుంది శారీ అయితే కనుక, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఐటమ్.
ట్రెడిషనల్గా ఉన్నాయి, బాగున్నాయి.
మరి ఎక్కడా కూడా అందరూ మార్కెట్లో దీన్ని three thousand five hundred, four thousand, five thousand, six thousand కూడా సేల్ చేస్తున్నారు. అలా ఉండే శారీస్ని నేను చూడండి, ఈ శారీ చూడండి, అలా ఉండే శారీస్ని కూడా నేను జస్ట్ మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఇస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇలా ఉండే కలెక్షన్ తీసుకుని చూడండి, బార్డర్ చూడండి, ఈ శారీ చూడండి. ఇలాంటి శారీస్ తీసుకోవాలి అంటే డైరెక్ట్ శివాని సిల్క్స్కి వస్తే ఒకటి కాదు రెండు కాదు హండ్రెడ్ పీసెస్ తీసుకుంటారు. అంత సూపర్ ఆఫర్ ఇస్తున్నాను అనమాట. మీరు పెట్టుబడులు కానీ ఎక్కడికైనా ఏ శారీస్ తీసుకోవాలన్నా సరే శివాని సిల్క్స్కి వస్తే నెంబర్ ఆఫ్ శారీస్లో ఆఫ్ కాస్ట్లో దొరుకుతాయి అన్నమాట.
చూస్తున్నారు కదా, మీనాకారి ఫుల్
చూడండి ఈ శారీ చూడండి, శారీ చూడండి, ఇది ఇంత బాగున్న ఈ శారీ మన శివాని సిల్క్ టిష్యూలో వచ్చింది. మన శివాని సిల్క్ కస్టమర్స్కి జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఇస్తున్నా. చూడండి శారీస్ అయితే ఒకటి కాదు రెండు కాదు చాలా శారీస్ తెప్పించాను. థౌజండ్ శారీస్ ఉన్నాయి. చూడండి ఆరెంజ్ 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 అని అడుగుతారు కదా, చూడండి ఎంత బాగున్నాయి చూసారా.
బాగున్నాయి.
ఈ శారీస్ మనకి టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఇస్తున్నాను అనమాట. మరి ఎక్కడా కూడా ఈ రేట్లు అయితే దొరకవండి మన శివాని సిల్క్స్లో తప్ప. చూడండి కలెక్షన్ కలర్ చార్ట్ చూస్తే అదిరిపోతుంది. ఒకటి కాదు రెండు కాదు థౌజండ్ పీస్ తెచ్చాను మేడం ఈసారి కూడా.
ఫుల్ స్టాక్ ఉందండి ఈసారి కొత్త కలెక్షన్. ఇంకా మీరు తీసుకునే వాళ్ళకి తీసుకున్నంత అలా అనమాట.
లాస్ట్ టైం ఫీల్ అయిన కస్టమర్స్ అందరూ కూడా కొద్ది ఈసారి ఎర్లీగా వచ్చేసేయండి మేడం. అందరూ వచ్చేస్తే మనకి ఎన్ని పీసెస్ కావాలి అన్ని చూసుకోవచ్చు. అది కూడా ఫ్రెష్ స్టాక్ మీద ఇస్తున్నా. చూసారు కదా ఆఫరు,
ఎవరికి నచ్చిన డిజైన్స్ వాళ్ళు సెలెక్ట్ చేసేసుకోవచ్చు ఇంకా ఫ్రెష్గా.
ఫ్రెష్ స్టాక్ మీద తీసేసుకోవచ్చు. ఇంత రీజనబుల్ ఆఫర్ కావాలి అనుకుంటే మన శివాని సిల్క్స్కి మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. ఒక పీస్ బదులు చూడండి ఈ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకు కూడా ఒక్కొక్క దాన్ని చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా బాగుండే శారీస్ అన్నీ కూడా రావాలి తీసుకోవాలి గమ్మున అనుకుంటే శివాని సిల్క్స్ రండి. ఒక శారీ బదులు టెన్ ఆఫ్ శారీస్ తీసుకుంటారనమాట. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే కనుక. ఈ శారీ కూడా చాలా ఫుల్గా స్టాక్ అయితే కనుక అప్డేట్ చేసామండి.
చూడండి,
మీనాకారి వితౌట్ మీనా ఉన్నాయి. ఆఫ్ వైట్లో డిఫరెంట్ బార్డర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
షార్ట్ బార్డర్స్ ఉన్నాయి, లాంగ్ బార్డర్స్ ఉన్నాయి, చాలా.
ఇది చూడండి, పెద్ద బార్డర్.
ఇగో చూడండి, ఆరేసి వేలు ఏడేసి వేలు అమ్మే చీరల్ని మన శివాని సిల్క్. ఈ శారీ చూడండి, చూస్తారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మనం జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
మంచి
చూడండి ఎంత బాగున్నాయో, స్టాక్ అయితే మాత్రం అదిరిపోయింది.
Two thousand one hundred రూపీస్లో తీసేసుకోవచ్చు అండి.
Two thousand one hundred rupees మాత్రం. చూసారు కదా, ఇలాంటి మంచి మంచి వెరైటీస్ కావాలి అనుకుంటే మాత్రం కంపల్సరీ మా శివాని సిల్క్స్కి రండి. స్పెషల్ కొత్త స్టాక్ మీద ఇస్తున్న ఆఫర్. అందరూ ఓల్డ్ స్టాక్ మీద ఆఫర్ ఇస్తూ ఉంటే మన వినాయక చవితికి కూడా బంపర్ ఆఫర్ ఇవ్వాలి కాబట్టి ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి సూపర్ శారీస్ ఇస్తున్నాం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ మా ఎక్స్ట్రా అండి. ఇవన్నీ కూడా శారీ చూడండి,
మంచి మెరూన్ కలర్ మ్యాచింగ్.
చూడండి ఈ శారీ చూడండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి డిజైన్లు తీసుకోవాలంటే must and should Shivani Silks visit చేయండి. ఈ శారీ చూడండి, ఎక్కడ ఇలాంటి డిజైన్స్ ఎవరు ఫైవ్ థౌజండ్లో చూడండి ఎంత బాగుందో ఫ్రెష్ స్టాక్ మీద
టూ వన్లో తీసుకోవచ్చు ఆ చీరలన్నీ.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. చూసారు కదా, ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ చూడాలి అనుకుంటే శివాని సిల్క్స్ రండి. చూడండి, ఒకటి కాదు అంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని శారీస్ ఓపెన్ చేస్తున్నాం. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుందండి. ఎందుకంటే లాస్ట్ టైం చాలా క్రౌడ్ ఎక్కువైపోయి ఆన్లైన్ మనం ఇవ్వలేకపోయాం. ఈసారి ఆన్లైన్ సోమవారం మంగళవారం కొంచెం చాలా టైట్గా ఉంటుందండి. ఇస్తాం, మస్ట్ అండ్ ట్రై చేస్తున్నాం. చూడండి, ఇలాంటి పిస్తా కలర్స్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూస్తూనే ఉంటారు. థౌజండ్ శారీస్ ఉన్న మండే రోజు నాడు మీకు అయితే కనుక సూపర్ శారీస్ అన్ని ఇంకా రీస్టాక్ చేస్తున్నా. చూసారు కదా, ఇలా రీస్టాక్ చేసే శారీస్ అన్ని తీసుకోవాలి అనుకుంటే మన శివాని సిల్క్స్కి రండి. ఒక పీసు బదులు పది పీసులు తీసుకెళ్తారు అనమాట. చూసారు కదా, ఇలా మంచి మంచి కలెక్షన్ కావాలనుకుంటే మనది నరసింహపురి కాలనీలో ఉంటుందండి. రండి, ఒక పీస్ చూడండి. ఈ శారీ చూడండి, బా బ్యూటిఫుల్గా ఉంది. బ్రైడల్ శారీ అనుకుంటారు అందరూ, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అనుకుంటారు, కానీ మనం ఇచ్చే చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది. అవును,
ఇలా మంచి మంచి డిజైన్లు, మంచి మంచి కలర్స్ కావాలనుకుంటే శివాని సిల్క్స్కి విజిట్ చేయండి. మన శివాని సిల్క్ కస్టమర్స్కి last time last video stock అంతా అయిపోయింది అనుకున్నారు, జస్ట్ క్లియర్ అయిపోయిందండి. అదే కాకుండా మనకు జస్ట్ ఒక ఎన్నో లేవు, ఒక సిక్స్ హండ్రెడ్ పీసెస్ మిగిలినాయి అంతే. మీరు ఇవి కావాలనుకుంటే రండి, జస్ట్ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే. ఐదు వేలు ఏ చీర అయినా తీసుకోండి.
క్లియరెన్స్ స్టాక్ అనమాట. ఫైనల్గా ఓన్లీ ఒక సిక్స్ హండ్రెడ్ పీసెస్ మాత్రం మిగిలినాయి. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇందులో షేడెడ్ శారీస్ వస్తే సెవెన్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్కి అలా ఇస్తాం. షేడ్ లేకపోతే ఎయిట్ హండ్రెడ్ అనమాట. ఇది క్లియరెన్స్ స్టాక్ అండి, అయిపోయింది స్టాక్ అంతా అయిపోయింది. జస్ట్ మనకి ఒక్క సిక్స్ హండ్రెడ్ మాత్రమే మిగిలినాయి. పట్టులో మిగిలినాయి అండ్ ఫ్యాన్సీలో కూడా మిగిలినాయి. ఇలా శారీస్ తీసుకోవాలనుకుంటే శివాని సిల్క్స్ రండి, మంచి మంచి శారీస్ ఉంటాయి చూడండి. ఇలా ఉన్న శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే.
లాస్ట్ టైం చాలా మంది తీసుకున్నారంటండి. ఇప్పుడైతే చాలా తక్కువే, సిక్స్ హండ్రెడ్ అట్లా ఉందట స్టాక్.
అయిపోయినాయండి
ఇది బాగుంది చూడండి.
చూడండి.
పిల్లలకి ఏమైనా లెహంగాలు అట్లా కుట్టించుకోవాలన్నా కూడా సూపర్ ఉంటాయి. ఎందుకంటే ఇన్ కేస్ ఏమైనా ఎక్కడైనా షేడ్ అనేది వస్తే కూడా అది మనకి స్టిచ్చింగ్లో పోతుంది అనమాట. అలాంటప్పుడు కూడా ఇంకా ఒక సెవెన్ ఫిఫ్టీ అట్లా ఇస్తామంటున్నారు.
చూడండి ఇవన్నీ కూడా మనకి లాస్ట్ టైం అడిగి అడిగి చాలామంది అయిపోయినాయి అన్నారు. లాస్ట్ లాస్ట్లో ఒక ఫైవ్ బాక్సెస్ మిగిలితే ఓపెన్ చేసాం, five or ten boxes open చేసాం. అవన్నీ కూడా ఇంకా క్లియరెన్స్ స్టాక్లో ఫైనల్గా అనమాట, ఇంక లేవు. ఈ సిక్స్ హండ్రెడ్ పీసెస్ అంటే మాకు వన్ డేలో అయిపోతాయి. మీరు ఎవరైనా కావాలనుకుంటే మాత్రం ఆన్లైన్లో అయితే ఇది అవైలబుల్గా ఉండదండి. మీరు డైరెక్ట్ స్టోర్కి అయితే విజిట్ చేయాలి. చూసుకోండి, ఒక్కొక్క పీస్ చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇవన్నీ ఫైవ్ థౌజండ్ అలా ఉండే శారీస్ అన్నీ కూడా జస్ట్ మనం ఓన్లీ ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నాం అనమాట. స్టాక్ అయితే చాలా ఉంది అని అనుకోకండి, జస్ట్ సిక్స్ హండ్రెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి.
అంటే సిక్స్ హండ్రెడ్ అంటే శివానీలో చాలా తక్కువ అన్నట్టండి. ఎందుకంటే మీరు ఇచ్చే రేట్
జస్ట్ మనకి సోమవారం మీరు మండే ఆఫ్టర్నూన్ కల్లా ఈ స్టాక్ అంతా క్లియర్ అయిపోతుందండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం శివాని సిల్క్స్ విజిట్ చేయండి. మంచి మంచి శారీస్ ఐదు వేలు ఉండే క్లియరెన్స్ స్టాక్ అన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. ఇంతే కాకుండా మనకి ఫ్యాన్సీలో కూడా ఉన్నాయండి, ఇలా ఫ్యాన్సీలో కూడా ఉన్నాయి చూడండి. అందరూ పట్టులోనే కాకుండా ఫ్యాన్సీలో ఒక ఒక two hundred pieces three hundred pieces మిగిలి చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఓన్లీ ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ మాత్రమే చూడండి.
ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు.
ఇంతే కాకుండా మన శివాని సిల్క్ కస్టమర్స్కి లాస్ట్ టైం చాలా శారీస్ అడిగారు. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ పీసెస్ శారీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా చూడాలంటే డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ అయితే ఉంటాయి అందులో కూడా. చూడండి, చాలా స్టాక్ అయితే ఉంది చూసారు కదా. ఇలా ఇందులో ఏ శారీస్ తీసుకున్నా సరే జస్ట్ మనకి ఎయిట్ హండ్రెడే పడతాయి. చూసారు కదా. ఇలాగ పట్టులో కానీ ఫ్యాన్సీలో కానీ ఏదైనా చీరలు తీసుకోవాలి అనుకుంటే కనుక మన శివాని సిల్క్స్కి రండి. ఒకటి కాదు రెండు కాదు చాలా పీసులు ఉంటాయి. ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇచ్చేది ఎయిట్ హండ్రెడ్ మాత్రమే. చాలా తక్కువ శారీస్ ఉన్నాయండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ శారీస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఏదైనా తీసుకోవాలంటే ఆన్లైన్ అయితే సర్వీస్ అయితే లేదండి. జస్ట్ స్టోర్కి రండి. నెంబర్ ఆఫ్ శారీస్ తీసుకోవాలనుకుంటే మీరు విజిట్ వస్తే ఒక పదిహేను పీసులు ఇరవై పీసులు తీసుకోవచ్చు. ఫైనల్ స్టాక్ అనమాట ఇది. రండి స్టోర్కి వచ్చి మీకు నచ్చిన పీస్ తీసుకెళ్ళండి.
సో ఇంకా మనం ఎంతగానో వెయిట్ చేసేటువంటి చీరలండి, ప్యూర్ పట్టు బ్రైడల్ కలెక్షన్స్. ఇవన్నీ కూడా లాస్ట్ వీక్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో ఇచ్చారు. మరి ఈసారి ఇస్తున్నారా లేదా?
మేడం, మనం శివాని సిల్క్స్కి వస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటామండి.
ఏమో లాస్ట్ టైం
ప్రత్యేకంగా ఎక్కడైనా మా ఏపీఆర్ తెలంగాణలో ఎవ్వరు ఎవరైనా ఓపెన్ ఛాలెంజ్ ప్రైజెస్ ఇచ్చేది ఏదైనా ఏకైక షాప్ ఉందంటే ఓన్లీ శివాని సిల్క్స్ మాత్రమే.
ఇచ్చారు. అవును. యా.
అలాగే ఈసారి కూడా ఈ వీడియోలో కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి flat seventy five percent discount. ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. ఈ శారీ చూసారు కదా, వైట్ కలర్ది ప్రైస్ చెప్పేస్తాను చూడండి.
ఈ ఆ చీర ప్రైస్ చెప్పరా? బాగుంది చాలా.
Just nineteen thousand four hundred and ninety nine rupees, అంటే ట్వంటీ థౌసండ్ అనుకోండి. ఈ శారీ మన శివాని సిల్క్ కస్టమర్కి జస్ట్ ఫైవ్ థౌసండ్లో ఇస్తా, ఐదు వేల్లో ఇస్తా.
ఐదు వేలకి.
పెట్టుబడి మ్యారేజ్ వెడ్డింగ్ శారీస్ కానీ ఈ శారీ చాలా మంచి శారీస్ వస్తున్నాయి. ప్రస్తుతానికి వీడియోకి అయితే కొన్ని స్టాకే వచ్చినాయి కాబట్టి అవే చూపిస్తున్నా. మండే మన వీడియో టయానికి బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. వెడ్డింగ్ శారీస్ కాడి నుంచి ఎంత twenty thousand, thirty thousand, forty thousand, one lakh వరకు ఉంటాయి అన్నమాట.
అవును, అన్ని చీరలు ఆఫర్లో తీసుకోవచ్చు.
చాలా బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి ఈ శారీ కూడా చూడండి. ఇంకా బాక్స్ ఇప్పలేదు, ఇప్పుతారు మా వాళ్ళు, అది కూడా ఇప్పుతారు. చూడండి ఎంత బాగున్నాయి చూసారా స్టాకు. ఇలా విత్ సిల్క్ మార్క్తో ఎక్కడ ఇవ్వలేని స్టాక్ అంతా కూడా మన శివాని సిల్క్స్లో ఇస్తున్నాం అనమాట.
తీసేసుకోవచ్చు. అసలు వీడియో అంతా వెయిట్ చేసేది ఈ చీరల కోసమే.
తీసేసుకోవచ్చు.
అంటే
ఈ వీడియో ఈ స్టాక్ కోసం చాలామంది ఎప్పుడు వెయిట్ వస్తా వెయిట్ చేస్తున్నారు.
ఇది అది చూడరా, ఆ ప్రైస్ చూడరా.
ఈ శారీ అండి, ఈ శారీ చూడండి, జస్ట్ ట్వంటీ వన్ థౌసండ్, ఐదు వేల రెండు వందల యాభై రూపాయలకి వచ్చేస్తుంది.
అబ్బా, ఇలా టెంప్ట్ చేసి టెంప్ట్ చేసి మేమే వారానికి ఒక చీర కొనుక్కుంటున్నాం, అట్లా అయిపోయింది.
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. మన మన శివాని సిల్క్స్లోకి వస్తే ఒక చీర పదులు ఇరవై వేలు ఎట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ ఇరవై వేలు ఎట్టు కొందామని బయట ఎక్కడైనా వెళ్తే నేను అదే చీర ఐదు వేలకి ఇస్తాను అనమాట.
ఇంకేం చెప్తాం.
అంత బ్యూటిఫుల్ శారీస్ ఇస్తాను చూడండి ఎంత బాగున్నాయి చూసారా. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా నేను మన శివాని సిల్క్ కస్టమర్కి ఫ్లాట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తున్నా. ఈ శారీ చూడండి, జస్ట్ శారీ ప్రైస్ కూడా ఇది అయితే థర్టీ టూ థౌజండ్ ఉంది. థర్టీ టూ థౌజండ్ అంటే ఎయిట్ సెవెన్ ఎయిట్ థౌజండ్ అలా వచ్చేస్తుంది అనమాట. Eight thousand eight thousand five hundred అలా వచ్చేస్తుంది. ఇంతే కాకుండా లైట్ వెయిట్లో కూడా ఉంది. ఈ శారీ చూడండి, ట్వంటీ త్రీ థౌజండ్ శారీ చూస్తారు కదా ఎలా ఉందో, ట్వంటీ త్రీ థౌజండ్ శారీ. ఇవి కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి ఫ్లాట్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్లో ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నానండి. చూసారు కదా ఎలా ఉన్నాయో శారీస్ అన్నీ కూడా. ఇలాగ మన స్టోర్కి విజిట్ చేస్తే ఫ్లా పెట్టుబడి శారీస్ కాడి నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ వరకు కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో తీసుకోవచ్చు అనమాట. ఇలా శారీస్ ఒక్కొక్కటి చూడండి, ఐదు పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అలా ఉండే శారీస్ అన్నీ కూడా. ఇది కూడా ఫ్రెష్ స్టాక్ మీద. అండ్ ఇంకోటి ఏంటంటే జెన్యున్ ప్రైస్, మన మార్కెట్లో ఏదైతే అమ్ముతున్నా అదే ప్రైస్ మీద నేను flat seventy five percent discount అయితే ఇస్తున్నాను మేడం. ఇది ఎక్కడా ఇవ్వరు ఈ ఆఫర్, ఓన్లీ శివాని సిల్క్స్లో మాత్రమే.
ఎక్కడా లేదు, ఎవరు ఇవ్వరు కూడా.
చూడండి వెడ్డింగ్కి చాలామంది శారీస్ అడుగుతూ ఉంటారు కదా, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారు కదా ఈ శారీ. ఈ శా ఇలాంటి శారీస్ అన్నీ కూడా మనకు ఓన్లీ మన శివాని సిల్క్స్లో కొత్తగా డిజైనింగ్ చేసి తీసుకొస్తారనమాట. ఇది తీసుకొచ్చి అందరికిలాగా రేట్లు పెంచేసి ఇచ్చే ప్రైస్ అయితే మనం చేయమండి. చూడండి ఎంత బాగున్నాయో చూసారా శారీస్ అన్నీ కూడా జెన్యున్ ప్రైస్ మీద flat seventy five percent discount అయితే ఇస్తున్నాం అనమాట. ఒక పీస్ కాదు, రెండు పీస్ కాదు, ఈసారి కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి వినాయక చవితి స్పెషల్ ఆఫర్ కింద, ఎందుకంటే ఆ వినాయకుడు మనకి ఎంతైతే ప్రీతమో ఆడవాళ్ళకి పట్టు శారీస్ అంటే అంత ప్రీతి. ఎందుకంటే పట్టు శారీ కట్టుకుంటే ఆడపిల్ల అయినా సరే చాలా లక్షణంగా కనబడుతుంది.
ఆడపిల్లలే అండి లక్షణంగా కనబడేది.
అంటే ఎలా అంటే మామూలు ఫ్యాన్సీ శారీ వేసుకుంటారు, అట్లా కాకుండా పట్టు చీరలో చాలా అందంగా ఉంటారని అర్థం నా ఉద్దేశం అది.
అట్లంటున్నారా? పట్టు చీర మహాలక్ష్మిలాగా కనబడతారు.
ఓకేనండి, చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మన flat seventy five percent discount వస్తాయన్నమాట.
అయితే ఇప్పుడు ఈ చీరలు ఎంత ప్రైస్లో ఇస్తున్నారు?
ఈ చీరలు మనకు ప్రత్యేకించి చెప్పడం మర్చిపోయానండి. ఈ చీరలు మన సెవెన్ శివాని సిల్క్ కస్టమర్స్కి బెనారస్ ఐటమ్ ఏ శారీ అని తీసుకోండి ప్యూర్ హ్యాండ్ ఉంటే సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
ఆహా, సెవెన్ ఫైవ్.
ఓన్లీ సెవెన్, అది ఫార్టీ థౌసండ్ ఉండండి, థర్టీ థౌసండ్ ఉండండి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉండండి, ఏది ఉన్నా సరే ఓన్లీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇది. యాక్చువల్గా అయితే కనుక మనకి ఇచ్చేసి మనకి శివాని సిల్క్ కస్టమర్స్కి just mark eight thousand five hundred అలా ఇస్తాను మామూలు రెగ్యులర్ డేస్లో. ఇప్పుడు మన శివాని సిల్క్ కస్టమర్కి జస్ట్ చూడండి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాను అనమాట. చూసారు కదా ఎలా ఉందో. ఇది కూడా లిమిటెడ్ స్టాకే ఉందండి, ఎక్కువ స్టాక్ లేదు, లిమిటెడ్ స్టాకే ఉంది. ఇలాంటి మంచి మంచి చీరలు తీసుకోవాలంటే మన శివాని సిల్క్ మాత్రం వచ్చేసేయండి. ఒక్క చీర కాదు రెండు చీరలు తీసుకుంటారు. ఈ శారీ చూడండి థర్టీ ఫోర్ థౌజండ్ అంటే మనకి కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. బట్ మన price seven thousand five hundred మాత్రమే, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఇస్తున్నా.
అదే అంటే ఈ చీరలు మట్టుకి ఫిక్స్.
చూసారు కదా, ఏ చీర అయినా తీసుకోండి, ఈ చీరల మట్టుకు ఏ చీర తీసుకోండి అంటే ఓన్లీ ఇది వరకే, ఓన్లీ బెనారస్ ఐటమ్ వరకు మాత్రమే ప్రత్యేకంగా చెప్తున్నా. ఓన్లీ బెనారస్ ఐటమ్ మాత్రమే ఏ చీర తీసుకున్నా సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, ఫిక్స్డ్ ప్రైస్.
అదే అంటే అవి
దాంట్లో డిస్కౌంట్ కానీ ఏమి కానీ ఉండదు. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ప్యూర్ రా మ్యాంగో కానీ ప్యూర్ దుపియాన్ పట్టు కానీ ఈ చీరలన్నీ ఫ్లాట్ సెవెంటీ అంటే సెవెన్ ఫైవ్.
ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ కూడా flat seventy five percent discount saris అండి. చూడండి ఈ శారీ చూడండి ఎంత బాగుందో, thirty two thousand sari eight thousand five hundred పడుతుంది.
సో చూసారు కదా, ఇలా అనమాట ఈ సారీ మనందరి కోసం, మీ అందరి రిక్వెస్ట్ కోసం, అలాగే వినాయక చవితి కూడా అన్నింటినీ కలుపుకొని మళ్ళీ ఆఫర్స్ ఇస్తున్నారు మన శివాని సిల్క్స్ వాళ్ళు. సో ఫాస్ట్గా అయితే స్టోర్కి వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.